వెళ్ళండి, అటు వెళ్ళండి. అటు వెళ్ళండి.
మాకు బస్సు కోసం మేము వచ్చినాం. పేరెంట్స్ రావాలని.
ఆత్మకూరు అంటుంది. ఆత్మకూరు నుండి ఒక్క బస్ వేయడానికి ప్లాన్ చేస్తున్నాము. మేబీ 3-4 డేస్లో వేస్తాము ఒకటి. అంటే ఆత్మకూరు నుండి వయా మన ఏకూరు నుండి ఒకటి మహబూబాబాద్ బస్కి ఒకటి ప్లాన్ చేసాం. ఆల్రెడీ మినిస్టర్ గారు కూడా ఒకటి ఆల్రెడీ ఇచ్చారు, మన దామోదర్ రెడ్డి గారు కూడా ఇచ్చారు గతంలో. మనకి ఏంటంటే ఎలక్షన్ కోడ్ వచ్చిందని మనం ఆపడం జరిగింది. ఎలక్షన్ కోడ్ కూడా అయిపోయింది కాబట్టి ఒక బస్ మాత్రం వేస్తాం మనం.
సార్ మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి వేస్తే బాగుంటుంది సార్, స్టూడెంట్స్కి ఇబ్బంది కాదు.
అది అదే మార్నింగ్ అంటే మార్నింగ్ పోతే ఒకటి వస్తుంది.
ఈవినింగ్ స్కూల్
స్కూల్ టైమింగ్
అదే అది మనకి సెట్ చేస్తే ఒకసారి పోయి వస్తుంది.
టైమింగ్స్లో, కాలేజ్ టైమింగ్స్లో మెయిన్ స్టూడెంట్కి ప్రాబ్లం కాకుండా చూడండి
కానీ సరే, అంటే మీ టైమింగ్ అనేది మీ స్కూల్ ఎక్కడ ఉంది అనేది, అదే ప్లేస్ ఎక్కడ ఉంటుంది అంటే ఆత్మకూరు, ఎగ్జాక్ట్ ఆత్మకూరు ఏపూరు దగ్గర
ఆత్మకూరు.
ఆత్మకూరేస్
చూద్దాం.
చెప్పండి,
మీరు చెప్పండి, మోడల్ స్కూల్ గురించి చెప్పండి.
మోడల్ స్కూల్ ఏ నుంచి మోడల్ స్కూల్ రావడం అని చెప్పండి.
మోడల్ స్కూల్
ఎగ్జాక్ట్లీ స్కూల్ ముందరికి నుంచి తీయడానికి కష్టంగా ఉంది వచ్చండి.
స్కూల్ ముందు
లేదు, బస్ స్టాప్ దగ్గర వేసినా
మా ప్లానింగ్
అవసరం లేదు
మేము వెళ్తాం.
ఏంటంటే నిమ్మికల్ క్రాస్ రోడ్ నుండి రైట్ సైడ్ తీసుకొని ఆత్మకూరు తీసుకొచ్చి అండ్ నర్సంపేట మన ఏపూరు నుండి తీసుకెళ్ళి అక్కడి నుంచి మన మహబూబాబాద్ సెక్టర్కి తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో ప్లాన్ చేసాము.
అవును సార్.
యాక్చువల్గా మన రూట్లో కూడా వెళ్ళొచ్చాము. మేబీ 2-3 డేస్లో మేము ప్లాన్ చేస్తాం, ఎందుకంటే స్కూల్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మేబీ బై మండే అనుకోండి. ఈ 2-3 డేస్ ఏమైనా ఇది ఉన్నా అని మండే రోజు స్టార్ట్ చేస్తాం. అదొక ఒకటే బస్ ప్లాన్ చేస్తామండి. ఆ టైమింగ్స్ అనేది మీకు సెట్ అవుతుంది, సెట్ కాదు. ఎవరికైనా ఒక ఫోన్ నెంబర్ అండి, వాళ్ళకి ఒకసారి మీకు బస్ మాత్రం వస్తుంది. దాన్ని బట్టి మీకు సెట్ అవ్వట్లేదు అంటే వెనక ముందు 5-10 నిమిషాలు అటు ఇటు సెట్ చేద్దాం మనం చూసి.
మంచి
ఓకే, ఆల్రెడీ ఎందుకంటే దాని రిప్రజెంటేషన్ వచ్చింది ఆల్రెడీ మనకు.
Morning 9, evening 5 sir.
sir,
School times అప్పుడే క్లోజ్.
మార్నింగ్ 9 ఈవినింగ్ 5 చూద్దాం, ప్లాన్ చేద్దాం.
9 అంటే ఇక్కడ నుంచి 8కే వెళ్ళాలి.
8:30కి 8, ఇక్కడ నుంచి 8కి అయితే అక్కడికి వచ్చేసరికి 8:30 అట్లా అవుతుంది కదా సార్.
ఇక్కడ నుండి.
కొంచెం స్టూడెంట్స్ ముందుంటే ప్రేయర్కి ఇట్లా అనుకోవడానికి ఛాన్స్ ఉంటుంది.
చూద్దాం.
ఈవినింగ్.
ఈవినింగ్ కూడా కరెక్ట్ టైంకి ఆడపిల్లలకి ఇబ్బంది కాకుండా చూడండి.
ఈవినింగ్ మనకి ఎట్లా చేయాలో చూడాలి, చూద్దాం, ఏదో ఒకటి రకంగా చేద్దాం.
5.
కానీ కొంచెం అటు ఇటు అయితే ఒక బస్ అయితే వేస్తాము. మన సెట్టింగ్ ఎట్లా చేయాలో మా టైమింగ్, ఎందుకంటే పొద్దున ఈవినింగ్ అనేది దానికి కానీ మన మహబూబాబాద్ పోయి రావాలి, మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ పోయి మళ్ళీ మహబూబాబాద్ నుంచి మళ్ళీ రిటర్న్ రావాలి.
అంటే బస్ లేకపోవడం వల్ల ఆడపిల్లల్ని పంపించడానికి కూడా భయపడుతున్నారు సార్ పేరెంట్స్. దూరం కదా, ఆటోలు తొందరగా దొరకవు, లిఫ్ట్ అడిగి ఎట్లా పోతారు మీరు, ఎందుకు పోవడం అనవసరం, మీరు చదివి ఏమైనా ఉద్ధరిస్తారా, ఇట్లా మా స్టడీస్ బస్ లేకపోవడం వల్ల ఇంకా దిగజారుస్తున్నారు సార్. కాబట్టి మీరు ఏమన్నా కొంచెం మాకు హెల్ప్ చేయాలి సార్ బస్ వేసి.
చేద్దాం మేడం, డెఫినెట్గా.
ఓకే
అంటే సార్ మండలంలో ఒక నిమికల్లు కానీ ఏపూరు కాదు సార్, మండలంలో అన్ని విలేజ్లకు చాలా ప్రాబ్లం ఉంది. అంటే కందగట్ల, పాత suryapet, కందగట్ల బాగా ఇంటీరియర్ ప్లేస్ సార్ అది.
కోర్స్ అండి, అంటే
అక్కడ నుండి ఒక 23 to 25 మంది దాకా పిల్లలు మోడల్ స్కూలుకి స్కూళ్ళకి వస్తున్నారు సార్.
ఓకే,
అట్లా చాలా ప్రాబ్లం అవుతుంది. ప్లస్
ఈ ఆత్మకూరు ఒక్కటి మిస్ అవుతుంది. ఇప్పుడు దాన్ని కూడా మనం స్ట్రీమ్ లైనింగ్ తెస్తున్నాం.
ఇంకోటి ఏంటంటే సార్,
అంటే
సార్ ఇంకొకటి తాళసింగారం నుంచి కూడా పిల్లలు కాలేజీకి రావడానికి చాలా ఇబ్బంది పడి పిల్లలు కాలేజ్ చేయలేకపోతారు సార్. తాళసింగారం, పాతర్లపాడు ఇట్లా రావాలి సార్. ఇప్పుడు లోపల ఇంటీరియర్ ఉండి పిల్లలు బయటికి రాలేకపోతారు సార్. చదువుకు దూరం అవుతారు ఆడపిల్లలు ముఖ్యంగా.
అదే ఫస్ట్ ఫేజ్ అయితే చేద్దామండి. ఎందుకంటే అన్నీ మనం అయితే కనెక్ట్ చేయాలంటే, అన్ని విలేజెస్ కనెక్ట్ చేయాలంటే మాకున్న రిసోర్సెస్ ద్వారా కూడా అన్ని కష్టం అండి.
పోయినసారి కూడా
ఉన్న దాంట్లో what best we can do అనేది మనం ఒకటి చేద్దాం ఇమీడియట్గా అయితే. ఒకటి ఈ ఆత్మకూరు నుండి అయితే ఒకటి బస్ అయితే ప్లాన్ చేస్తున్నాం.
అంటే సార్ పేరెంట్స్ నుంచి.
పోయినసారి చాలాసార్లు పేరెంట్స్ ఇచ్చిర్రు, పిల్లలు ఇచ్చిర్రు. కానీ ఏమంటారు అంటే 2-3 రోజులు వస్తుంది ఇచ్చిన తర్వాత.
ఫస్ట్ 2 డేస్ వస్తుంది.
అది 2 రోజులు 3 రోజులు వచ్చింది. కొన్ని రోజులు ఏం చెప్పారు, రోడ్డు వెడల్పు లేదన్నారు. ఇప్పుడు రోడ్డు చాలా విశాలంగా అయింది.
ఇప్పుడు రోడ్ కొంచెం రిపేర్స్ కూడా అయినాయి.
మోడల్ స్కూల్ ఉద్దేశం ఏంటంటే పేద పిల్లల కోసం ఇంగ్లీష్ మీడియం అనేది ప్రైవేట్ స్కూల్కు పంపితే డబ్బులు అయితే అనే ఉద్దేశంతో ఇది పేద పిల్లలకు నిర్మించిన స్కూల్ ఇది. కానీ ఒకప్పుడు అందులో సీటు కావాలంటే దొరకలే. ఎగ్జామ్ రాసినా ఏది రాసినా దానికి బాగా డిమాండ్ ఉండే.
మెరిట్ బట్టి
కాంపిటీషన్ ఉంది.
700 మంది పిల్లలు ఉండేదానికి ఇప్పుడు 218 మంది అయింది. మేము ఎందుకు మాట్లాడుతున్నాం అంటే అది మీ ఫౌండేషన్ కిషోర బాలికల సంఘం తరపున ఆడపిల్లల మేము ఈ ఆడపిల్లల మీదనే పనిచేస్తున్నాం కాబట్టి చాలా వరకు ఇళ్ళకి వెళితే పేరెంట్స్ ఏం మాట్లాడుతున్నారు, మా పిల్ల బడికి పోవటానికి మేము నెలకు 1500 2000 కట్టాలి.
2000.
అది ఏది suryapet కు రావాలన్నా ఆత్మకూరు పోవాలన్నా ఆటో వాళ్ళు ఏం చేస్తారు, ఒక ఊర్లో 5 పిల్లలకు సీట్ వస్తే 5 పిల్లలకు రావట్లే.
అవును.
రావాలంటే ఒకరికి 1500 1000 రూపాయలు అడిగితే వాళ్ళు పేమెంట్ ఇవ్వలేకపోతున్నారు. దానికి ఇచ్చే బదులు ప్రైవేట్ స్కూల్కే పంపుకుందాం డబ్బులు ఉంటే ఆ ఉద్దేశంతో ఇబ్బంది పడుతుంది సార్.
అవును.
దయచేసి మీరు ఏమన్నా ఏం అంటే రెండు మేము అడిగేది ఏంటంటే ఒక రూట్కి ఒక బస్సు పెట్టండి, ఇంకో రూటుకు ఏ రూటుకు ఒకటి సరిపోతుంది, ఇటు నిమ్మికల్ రోడ్డు కందగట్ల అట్లా మీరు ఎట్లా సెట్ చేస్తారో కావాలంటే మీరు మమ్మల్ని పిలవండి, మా పిల్లలు వస్తారు, రూట్ మ్యాప్ కూడా తయారు చేసి మీరు చూడండి చేయండి సార్.
పిల్లలు ఒకటి సరే.
ఇంకోటి ఏంటంటే ఆడపిల్లలకే ఫ్రీ బస్ కాదు, మగపిల్లలు చదువుకునే పిల్లలకు కూడా మగపిల్లలకు కూడా
స్టూడెంట్స్కి.
మగ పిల్లలకు కూడా
ఫ్రీ బస్ ఉండాలనేది మా కమిటీ డిమాండ్ అన్నట్టు.
పిల్లల నుంచి డిమాండ్.
సరే, అంటే గవర్నమెంట్ పాలసీ అంటే మనం దాన్ని ఏం చేయలేం. కానీ వాళ్ళకు కూడా ఏంటంటే అప్ టు సర్టన్ ఏజ్ వరకు వాళ్ళకు కూడా ఫ్రీ ఉంది మనకు. తర్వాతనే వాళ్ళకు మనీ ప్రాసెస్ వస్తుంది కదా. గవర్నమెంట్ పాలసీ అంటే మనం నడుద్దాం. కానీ ఇప్పుడైతే ఒకటి ఇనిషియల్ అయితే మనం ఒకటి ఆత్మకూరు అయితే నడుపుతున్నాం.
అదే సార్.
మేబీ మీకు మండే నుండి ఒకటి ప్లాన్ చేస్తున్నాం. ఆల్రెడీ మేము కూడా గ్రౌండ్ వర్క్ చేసుకున్నాము. ఒకటి వస్తాను మీకు. మీరు అన్నట్టు మీ కందగట్ల అంటే అవన్నీ చూడాలండి అవన్నీ, ఎందుకంటే ఇమీడియట్గా అయితే మేము చేయలేము. ప్రస్తుతానికి అయితే ఉన్నదాన్ని మేము what best we can do అనేది ప్లాన్ చేద్దాం.
అదే అండి వినతి పత్రం ఇవ్వండి.